ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. మహాభారత గ్రంథ పారాయణలో భాగంగా ఈరోజు మనం మూడు వందల పద్నాలుగవ రోజుకు వచ్చేసాము. ఈరోజు యుధిష్ఠిరుడు భీష్మాదుల వద్దకు వెళ్ళి యుద్ధానికి అనుమతిని ఆశీర్వాదమును అడుగుట గురించి తెలుసుకుందాము. చాలా బాగుంటుంది, చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతిం వ్యాసం తతో జయముదీరయేత్. హరే కృష్ణ. ఇక మనం పారాయణలోనికి వెళ్ళిపోదాము. వైశంపాయనుడు చెబుతున్నాడు, రాజా, స్వయంగా కమలనాభుడైన శ్రీకృష్ణ భగవానుడి ముఖ కమలం నుండి వెలువడింది కాబట్టి గీతను చక్కగా పారాయణ చేయాలి. ఇతర శాస్త్రాలు ఎన్ని సంగ్రహించినా లాభమేముంది? గీతలో సమస్త శాస్త్రాలు సమకూడి ఉన్నాయి. భగవంతుడు సర్వదేవమయుడు. గంగా సకల తీర్థాలకు ఆవాసము. మనువు సకల దేవస్వరూపుడు. గీత, గంగా, గాయత్రి, గోవిందుడు అనే గకారంతో కూడిన నాలుగు నామాలు హృదయంలో ఉంటే ఈ సంసారంలో తిరిగి జన్మించనక్కరలేదు. భారతామృతానికి సారభూతమైన గీతను శ్రీకృష్ణుడు చిలికి వెన్నముద్దగా చేసి అర్జునుడికి నోటికి అందించాడు. సంజయుడు చెబుతున్నాడు, అప్పుడు అర్జునుడు గాండీవ ధనస్సును ధరించడం చూసి మహారథులందరూ తిరిగి సింహనాదం చేశారు. ఆ సమయంలో పాండవులు, ద్రుపదుడు, వారి అనుచరులు, ఇతర రాజులు ఆనందంతో శంఖాలు ఊదారు. భేరులు, పణవానకాలు, పటహాలు, కాహళులు ఒక్కసారిగా మ్రోగడంతో అక్కడ మహాధ్వని పుట్టింది. ఈ రీతిగా ఇరుపక్షాల సైన్యాలు యుద్ధానికి సిద్ధంగా ఉండడం చూసి యుధిష్ఠిరుడు తన కవచాన్ని, ఆయుధాలను విడిచి ముందుకు శత్రు సైన్యం నిలబడిన వైపుకు పితామహుడు భీష్ముని వైపు చూస్తూ వేగంగా కాలినడకనే బయలుదేరాడు. అతడు ఇలా చేయడం చూసి అర్జునుడు కూడా రథం నుండి దూకి ఇతర సోదరులతో కలిసి అతని వెనుకనే వెళ్ళసాగాడు. శ్రీకృష్ణ భగవానుడు, ఇతర ముఖ్యరాజులు కూడా అతి కుతూహలంతో వారిని అనుసరించారు. అర్జునుడప్పుడు, రాజా, మీ ఉద్దేశమేమిటి? మీరు మమ్మల్ని విడిచి కాలినడకనే శత్రు సైన్యం వద్దకు ఎందుకు వెళుతున్నారు అని అడిగాడు. అప్పుడు భీమసేనుడు, రాజా, శత్రు సైనికులు కవచాలు ధరించి యుద్ధానికి సిద్ధంగా ఉన్నారు. ఈ స్థితిలో మీరు తమ్ముళ్లను విడిచి ఆయుధాలను, కవచాన్ని తీసివేసి ఎక్కడికి వెళ్ళాలని అనుకుంటున్నారు అని అడిగాడు. నకులుడు కూడా, మహారాజా, మీరు మాకు జ్యేష్ఠులు. మీరు ఈ రీతిగా వెళ్తుంటే మాకు భయంగా ఉంది. మీరు ఎక్కడికి వెళుతున్నారో చెప్తే బాగుంటుంది అన్నాడు. ఇక సహదేవుడు కూడా, రాజా, ఈ భయంకరమైన యుద్ధరంగంలో ప్రవేశించాక ఇప్పుడు మీరు మమ్మల్ని వదిలి శత్రువుల వైపుకు ఎందుకు వెళుతున్నారు అని అడిగాడు.
తమ్ముళ్ళు ఇలా అడుగుతున్నా యుధిష్ఠిరుడు వారికి సమాధానం చెప్పలేదు. మౌనంగా నడుస్తూనే ఉన్నాడు. అప్పుడు చతురచూడామణి అయిన శ్రీకృష్ణుడు నవ్వి, నాకు ఈతని అభిప్రాయము తెలిసింది. భీష్మ, ద్రోణ, కృప, శల్యులు మొదలైన గురుజనులు ఆజ్ఞ తీసుకొని ఇతడు శత్రువులతో యుద్ధం చేస్తాడు. నా ఉద్దేశంలో గురుజనులు ఆజ్ఞ తీసుకోకుండా వారితో యుద్ధం చేస్తే వారు అతనికి తప్పకుండా శాపం ఇస్తారు. పైగా శాస్త్రానుసారంగా వారికి నమస్కరించి వారి అనుమతి పొంది యుద్ధం చేస్తే అతనికి తప్పక విజయం సిద్ధిస్తుంది అని చెప్పాడు. ఇక్కడ శ్రీకృష్ణుడు ఇలా చెబుతూ ఉండగానే కౌరవ సైన్యంలో గొప్ప కలకలం బయలుదేరింది. కొంతమంది స్థాణువులై మౌనంగా నిలబడిపోయారు. యుధిష్ఠిరుడు రావడం చూసి దుర్యోధనుడి సైనికులు తమలో తాము, ఆహా, వీడే కులకలంకుడైన యుధిష్ఠిరుడు, చూడు ఇప్పుడు యుద్ధానికి భయపడి తన తమ్ముళ్లతో కలిసి శరణు పొందాలని భీష్ముల వారి వద్దకు వస్తున్నాడు. ఇతని వెనుక భీమార్జున నకుల సహదేవులు వంటి వీరులున్నారు. అయినా భయం ఇతనిని ఎలా లొంగ తీసుకుంటుందో అనుకోసాగారు. ఇలా అనుకున్నాక వారు మళ్లీ కౌరవులను పొగుడుతూ ఆనందంతో తమ ధ్వజాలను ఎగురవేశారు. ఇలా యుధిష్ఠిరుడిని తూలనాడి అతడు భీష్ముడితో ఏం చెబుతాడో, రణదుర్మదుడైన భీమసేనుడు కృష్ణార్జునులు ఈ విషయంలో ఏమంటారో వినడం కోసం వారందరూ ఒక్కసారిగా నిశ్శబ్దం వహించారు. ఆ సమయంలో యుధిష్ఠిరుడు చేసిన ఈ పని వల్ల రెండు పక్షాల సేనలు గొప్ప సందేహంలో పడిపోయాయి. యుధిష్ఠిరుడు శత్రుమధ్యంలో భీష్ముని వద్దకు చేరుకున్నాడు. రెండు చేతులతో అతని కాళ్లను పట్టుకున్నాడు. అజేయుడవైన పితామహ, నేను మీకు నమస్కరిస్తున్నాను. నాకు మీతో యుద్ధం చేయవలసి వచ్చింది. మీరు నాకు అనుమతిని ఇవ్వండి, దానితో పాటే ఆశీర్వాదం కూడా అనుగ్రహించండి అని అడిగాడు. అప్పుడు భీష్ముడు, యుధిష్ఠిరా, నీవు ఇప్పుడు కనుక నా దగ్గరకు రాకపోతే నీకు అపజయం కలగాలని శపించి ఉందును. ఇప్పుడు నేను నీ పట్ల ప్రసన్నుడనయ్యాను. యుద్ధం చెయ్యి, నీకు విజయం కలుగుతుంది. ఈ యుద్ధంలో నీవు కోరుకున్నవన్నీ జరుగుతాయి. ఇదీ కాక నీవు ఏదైనా కోరుకోదలుచుకుంటే కోరుకో. ఇలా జరిగితే నీకు పరాజయం కలుగదు. రాజా, పురుషుడు అర్ధానికి దాసుడు, కానీ అర్థం ఎవరికీ దాస్యం చేయదు. ఇది నిజము. ఈ అర్థంతోనే కౌరవులు నిన్ను కట్టిపడేశారు. నేను నీతో నపుంసకుడిలా మాట్లాడుతున్నాను నాయనా. నేను కౌరవుల పక్షంలోనే యుద్ధం చేయాలి. ఇది తప్ప నీవు ఇంకేదైనా చెప్పదలిస్తే చెప్పు అన్నాడు. అప్పుడు యుధిష్ఠిరుడు, తాతగారు, మిమ్మల్ని ఎవరూ జయించలేరు కాబట్టి మీరు మాకు మేలు చేయాలనుకుంటే మేము మిమ్మల్ని యుద్ధంలో ఎలా జయించగలమో చెప్పండి అని అడిగాడు. అప్పుడు భీష్ముడు, కుంతీనందన, రణరంగంలో యుద్ధం చేసే సమయంలో నన్ను జయించగలవాడు ఎవడూ నాకు గోచరించడం లేదు.
ఇతరుల సంగతెందుకు? స్వయంగా ఇంద్రునికి కూడా అంత శక్తి లేదు. అంతేకాదు, నా మరణానికి నిశ్చితమైన సమయం కూడా లేదు. కాబట్టి నీవు నన్ను ఇంకొక్కసారి ఎప్పుడైనా కలుసుకో అని చెప్పాడు. యుధిష్ఠిరుడు భీష్ముడి మాటను శిరోధార్యంగా భావించి తిరిగి అతనికి నమస్కరించి ద్రోణాచార్యుల రథం వైపుకు సాగిపోయాడు. అతడు ఆచార్యునికి నమస్కరించి ప్రదక్షిణం చేశాడు. తనకు మేలు కలగాలని, ఆచార్య, నేను మీతో యుద్ధం చేయవలసి వస్తోంది. ఇందుకు నేను మీ అనుమతిని కోరుతున్నాను. అందువల్ల నాకు పాపం కలగకూడదని, నేను శత్రువులను ఎలా జయించగలను దయచేసి అది కూడా చెప్పండి అని అడిగాడు. అప్పుడు ద్రోణాచార్యుల వారు, రాజా, నీవు యుద్ధం చేయాలని నిశ్చయించుకుని కూడా నా దగ్గరకు రాకపోతే నేను నీకు పరాజయం కలగాలని శాపం ఇచ్చి ఉండేవాడిని. కానీ నీవు చూపిన ఈ గౌరవం వలన నేను మిక్కిలి సంతోషించాను. యుద్ధం చేయి, నీకు విజయం కలుగుతుంది. నేను నీ కోరిక తీరుస్తాను. చెప్పు, నీకేం కావాలో. ఈ స్థితిలో నీ వైపు యుద్ధం చేయమనడం తప్ప ఇంకేదైనా కోరిక ఉంటే అడుగు. ఎందుకంటే పురుషుడు అర్థానికి దాసుడు, కానీ అర్థం ఎవరికి దాస్యం చేయదు. ఇది నిజము. కౌరవులు ఈ అర్థంతోనే నిన్ను బంధించి వేశారు. కనుకనే నేను నపుంసకుడిగా నీ వైపు యుద్ధం చేయమనడం తప్పించి ఇంకేమైనా కోరుకో అంటున్నారు. ఇక్కడ గమనించారా, భీష్ముడు ఏదైతే చెప్పాడో ద్రోణాచార్యుల వారు కూడా అదే చెప్తున్నాడు. అర్థము ఎవరికి దాస్యం చేయదు అని చెప్తున్నారు. అయినా నీ విజయాన్నే కోరుకుంటాను అన్నాడు. అప్పుడు యుధిష్ఠిరుడు, ఓ బ్రాహ్మణోత్తమ, మీరు కౌరవుల పక్షంలోనే యుద్ధం చేయండి, కానీ నా విజయాన్ని కోరుకోండి. నాకు ఉపయోగించే ఆలోచన చేయండి. ఇదే నేను అడిగే వరము అన్నాడు. ద్రోణాచార్యుడు, రాజా, శ్రీకృష్ణుడే నీకు స్వయంగా సలహాలను ఇచ్చేవాడు కాబట్టి నీ విజయము తథ్యం. నీకు యుద్ధానికి అనుమతి ఇస్తున్నాను. యుద్ధభూమిలో శత్రు సంహారం చేయగలవు. ధర్మం ఉన్న చోటే శ్రీకృష్ణుడు ఉంటాడు. శ్రీకృష్ణుడు ఉన్న చోటనే విజయం ఉంటుంది. కుంతీనందన, ఇక నీవు వెళ్ళు, యుద్ధం చేయి. నీవు ఏమి అడగాలనుకుంటున్నావో అడుగు, నేను నీకు ఏమి చెప్పగలను అన్నాడు. యుధిష్ఠిరుడు, ఆచార్య, నేను మీకు నమస్కరించి ఇదే అడుగుతున్నాను. మీ వధకు ఉపాయమేమిటి అని అడిగాడు. ద్రోణాచార్యుడు, రాజా, సంగ్రామ రంగంలో రథాన్ని అధిరోహించి క్రోధంతో బాణవర్షం కురిపిస్తున్నప్పుడు నన్ను చంపగలిగిన శత్రువు ఎవడూ కనపడడం లేదు. ఆ నేను ఆయుధం విడిచి అచేతనంగా నిలబడినప్పుడు ఎవరైనా యోధుడు నన్ను చంపగలుగుతాడు. నేను నీతో యథార్థం చెబుతున్నాను. నేను నీకు ఒక ముఖ్య విషయం చెబుతున్నాను. ఎవరైనా విశ్వాసపాత్రుడి నోటి వెంట నాకు అత్యంతము అప్రియమైన వార్త వినబడితే నేను సంగ్రామ రంగంలో అస్త్రత్యాగం చేస్తాను అని చెప్పాడు. ఎవరైనా విశ్వాసపాత్రుడి నోటి వెంట నాకు అత్యంతము అప్రియమైన వార్త వినపడితే నేను సంగ్రామ రంగంలో అస్త్రత్యాగం చేస్తాను అన్నాడు. ద్రోణాచార్యుడు చెప్పింది విని యుధిష్ఠిరుడు అతని అనుమతి తీసుకుని కృపాచార్యుని వద్దకు వెళ్ళాడు. అతనికి ప్రదక్షిణ నమస్కారాలు చేసి, గురువర్య, నేను మీతో యుద్ధం చేయవలసి వస్తుంది. నాకు పాపం అంటకుండా ఉండటం కోసము మీ అనుమతిని కోరుతున్నాను. అంతేకాదు, మీ అనుమతి ఉంటే శత్రువులు కూడా జయించగలుగుతాను అన్నాడు. అప్పుడు కృపాచార్యుడు, రాజా, యుద్ధం నిశ్చయమయ్యాక నీవు నా దగ్గరకు రాకపోతే నేను నిన్ను శపించేవాడిని.
పురుషుడు అర్థానికి దాసుడు, అర్థం ఎవరికీ దాసుడు కాదు. ఇది నిజము. ఈ అర్థంతోనే కౌరవులు నన్ను బంధించి ఉంచారు. కాబట్టి యుద్ధమైతే నేను వారి పక్షాన్నే చేయాలి, ఇది నా నిశ్చయము. అందుకే నపుంసకుడిలా నీ తరపున యుద్ధం చేయమని అడగడం తప్ప వేరేదైనా నీ కోరిక ఉంటే అడుగు అని చెప్పవలసి వస్తోంది అన్నాడు. అప్పుడు యుధిష్ఠిరుడు, ఆచార్య వినండి, అందుకే నేను మిమ్మల్ని అడుగుతున్నాను అని మాత్రమే పలికి వ్యథితుడై అచేతనుడిలా ఉండిపోయాడు. ఆ పైన ఏమీ మాట్లాడలేకపోయాడు యుధిష్ఠిరుడు. అప్పుడు అతని అభిప్రాయం తెలుసుకుని కృపాచార్యుడు, రాజా, నన్ను ఎవరూ చంపలేరు, అయినా విచారమేమీ లేదులే, నీవు యుద్ధం చెయ్యి, విజయం నీదే అవుతుంది. నీవు ఇప్పుడు ఇలా రావడం వలన నాకు చాలా ఆనందంగా ఉంది. నేను రోజూ లేవగానే నీ విజయాన్నే కోరుకుంటాను. ఇది నీకు నేను స్పష్టంగా చెబుతున్నాను అన్నాడు. కృపాచార్యుడు చెప్పినది విని యుధిష్ఠిరుడు అతని వద్ద సెలవు తీసుకొని మద్రరాజు అయిన శల్యుడి వద్దకు వెళ్ళాడు. ఈ శల్యుడు నకుల సహదేవులకు మేనమామ. అతనికి ప్రదక్షిణ నమస్కారాలు చేసి తన హితం కోసం అతనితో, రాజా, నేను మీతో యుద్ధం చేయాలి కనుక మీ అనుమతిని కోరుతున్నాను. అందువల్ల నాకు పాపం అంటదు. మీరు అనుమతిస్తే శత్రువులను కూడా జయించగలుగుతాను అన్నాడు. అప్పుడు శల్యుడు, రాజా, యుద్ధం నిశ్చయించబడినాక నీవు నా వద్దకు రాకపోతే నీకు పరాజయం కలగాలని శపించి ఉండేవాడిని. ఇప్పుడు ఇలా వచ్చి నన్ను గౌరవించావు కనుక నాకు ఆనందంగా ఉంది. నీ కోరిక నెరవేరుగాక నేను నీకు అనుమతిని ఇస్తున్నాను. యుద్ధం చెయ్యి, విజయం నీదే. ఇంకేమైనా నీకు కోరిక ఉంటే నాతో చెప్పు. పురుషుడు అర్థానికి దాసుడు, అర్థం ఎవరికీ దాస్యం చేయదు. ఇదే నిజము. ఈ అర్థంతోనే కౌరవులు నన్ను కట్టిపడేశారు. అందుకనే నపుంసకుడిలా నీ తరపున యుద్ధం చేయమని తప్ప ఇంకేదైనా కోరుకోమని అడగవలసి వస్తోంది. నీవు నా మేనల్లుడివి, నీ కోరిక నేను తీరుస్తాను అన్నాడు. యుధిష్ఠిరుడప్పుడు, మామా, నేను సైన్యాన్ని సమీకరించడానికి ప్రయత్నించే సమయంలో మిమ్మల్ని ఏమి ప్రార్థించానో అదే నాకు కావలసిన వరము. కర్ణు కర్ణునితో మాకు యుద్ధం జరిగేటప్పుడు మీరు అతని తేజస్సును అంటే పరాక్రమాన్ని నశింపజేయండి అని అడిగాడు. శల్యుడప్పుడు, కుంతీనందన, నీ ఈ కోరిక తీరుతుంది, వెళ్ళు, నిశ్చితంగా యుద్ధం చెయ్యి, నేను నీ మాట నెరవేరుస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను అని పలికాడు. సంజయుడు చెప్పసాగాడు, రాజా, మద్రరాజు శల్యుని వద్ద సెలవు తీసుకుని యుధిష్ఠిరుడు తన తమ్ముళ్లతో కలిసి ఆ విశాలమైన సేన నుండి బయటకు వచ్చాడు. ఈ మధ్యలో శ్రీకృష్ణుడు కర్ణుని వద్దకు వెళ్ళి అతనితో, భీష్ముడి మీద కోపంతో నీవు యుద్ధం చేయడం లేదని విన్నాను. అలాగే అయితే భీష్ముడు చంపబడేంత వరకు నీవు మా పక్షానికి రా. అతడు చనిపోయాక తరువాత తిరిగి దుర్యోధనుడికి సహాయం చేయడమే ఉచితమని నీకు అనిపిస్తే మళ్ళీ మా ఎదుటి పక్షంలో చేరి యుద్ధం చేయవచ్చును అన్నాడు. దానికి కర్ణుడు, కేశవ, నేను దుర్యోధనుడికి ఇష్టం లేని పని ఎన్నటికీ చెయ్యను. దుర్యోధనుడికి ప్రాణాలు పణంగా పెట్టే హితైషిని నేను అని గ్రహించు అని సమాధానమిచ్చాడు. కర్ణుడి ఈ మాటలు విని శ్రీకృష్ణుడు అక్కడి నుండి తిరిగి వచ్చి పాండవులతో కలిశాడు. అనంతరం యుధిష్ఠిరుడు సైన్యం మధ్యలో నిలబడి గట్టిగా, ఏ వీరుడైనా మాకు బాసటగా నిలవాలనుకుంటే అతనికి మా పక్షాన స్వాగతం పలకడానికి నేను సిద్ధంగా ఉన్నాను అన్నాడు. ఇది విని యుయుత్సునికి చాలా ఆనందం కలిగింది. అతడు పాండవుల వైపు చూస్తూ ధర్మరాజుతో, మహారాజా, మీరు నా సేవను అంగీకరిస్తే నేను మీ మహాయుద్ధంలో మీ పక్షాన కౌరవులతో యుద్ధం చేస్తాను అన్నాడు. యుధిష్ఠిరుడప్పుడు, యుయుత్స, రావయ్యా రా, మనందరం కలిసి మూర్ఖులైన నీ సోదరులతో యుద్ధం చేద్దాము. మహాబాహు, నీకు నేను స్వాగతం పలుకుతున్నాను. నీవు మా పక్షాన యుద్ధం చెయ్యి. ధృతరాష్ట్ర మహారాజు యొక్క వంశము నీ మూలంగానే నిలుస్తుందని, నీవే అతనికి పిండం పెడతావని అనిపిస్తోంది అన్నాడు. రాజా, తరువాత యుయుత్సుడు దుందుబులు మోగుతుండగా నీ పుత్రులను వదిలి పాండవ సైన్యంలోనికి వెళ్ళిపోయాడు. ఆపై ధర్మరాజు తన తమ్ముళ్లతో కలిసి ఆనందంగా తిరిగి కవచాలు ధరించారు. అందరూ తమ తమ రథాలు ఎక్కారు. వందల కొద్ది దుందుబులు మళ్లీ మ్రోగాయి. వీరులు రకరకాలుగా సింహనాదాలు చేయసాగారు. పాండవులు రథాలను అధిరోహించడం చూసి దృష్టద్యుమ్నాది రాజులందరికీ చాలా సంతోషం కలిగింది. పాండవులకు పూజ్యులను పూజించారు అనే గౌరవం దక్కింది. ఇది చూసిన రాజులు అతనిని ఎంతో గౌరవించారు. తమ బంధువర్గం పట్ల వారికి గల సౌహార్దం, దయ, ప్రేమ గురించి ముచ్చటించుకోసాగారు. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈరోజు పారాయణ ఇంతటితో సమాప్తం. చూశారు కదా, యుద్ధం ప్రారంభ సమయంలోనే యుధిష్ఠిరుడు ప్రదర్శించిన చతురత గురించి.